ఇక గురు పూర్ణిమ సందర్భంగా పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు సాయినగర్లో ఉన్న సాయిబాబా ఆలయాల్లో గురు పౌర్ణమిని పురస్కరించుకొని సాయిబాబాకి, దత్తాత్రేయ స్వామికి ప్రత్యేక పూజలు, అలంకరణలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాబా ఆలయాలను సైతం సర్వంగా సుందరంగా తీర్చిదిద్దారు. సాయినగర్లోని ఆలయంలో భక్తులు కరెన్సీ నోట్లతో తోరణాలు కట్టారు. నిర్వాహకులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
చంద్రవర్తమానో హిరణ్యాభ్యస్వానో రాధేనో దేవసోమః ఇది వస్త్రయజ్ఞాం సమర్పయామి. ఇది యజ్ఞోపవేదాం సమర్పయామి. యజ్ఞోపవేదమరమం పవిత్రం ప్రజాపతిప్రస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవేదమస్తు దేవాయ యజ్ఞో ఆవాహనం సమర్పయామి. నవరత్నగైత సింహాసనం సమర్పయామి. మద్రీనమతిపాదయోః వాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం.
శ్రీ వేదవ్యాస భగవానికి, వేదవ్యాస భగవానికి.
అందరి ఫోన్లు సైలెంట్ లో ఫస్ట్ చేయాల్సిన పని.
శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్. ఈ రోజు విశిష్టత మనందరికీ తెలుసండి. గురు పౌర్ణమి అంటే వ్యాస పౌర్ణమి, అంటే వ్యాస భగవానుడి పుట్టినరోజు. ఆయన వల్లనే మనకి ఇవన్నీ ఇట్లా వేదాలు కానీ మనం ఇలా పూజలు అన్నీ తెలిసినాయి. ఒక్కసారి వన్ లైన్ ఆయనను స్మరించుకొని మనం అష్టోత్తరం చేసుకుందాం. నేను చెప్పింది ఒక్కసారి అందరూ చెప్పండి. వ్యాసాయ విష్ణు రూపాయ, విష్ణు రూపాయ వ్యాసనే నమో వై బ్రహ్మ నిధయే.